JANAGALAM NEWS కి స్వాగతం.
గుత్తి సిపిఐ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశంలో తోటి నాయకులతో కలిసి సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు యావత్ భారతదేశంలో ముస్లింల వీపులో వణుకు పుట్టే విధంగా వక్ఫ్ బోర్డుని తీసుకొని వచ్చి నూతన సవరణ చట్టాన్ని తీసుకురావడంతో ఈరోజు ముస్లిమ్స్ చాలా బాధలకు గురవుతున్నారు. మరి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల పాటు దేశాన్ని పరిపాలిస్తుంది. ఎక్కడ కానీ ఒక దేశాభివృద్ధి చేసి కానీ ఈ 11 సంవత్సరాల్లో ఒక వర్గానికి మంచి చేసినట్టు కానీ ఎక్కడా లేదు. కులాల మధ్య, మతాల మధ్య, దేశాల మధ్య చిచ్చులు పెట్టే ఈరోజు దేశ పరిపాలన చేస్తున్నారు. ప్రధానంగా ఈ 11 ఏళ్ల కాలంలో వాళ్ళు తెచ్చినటువంటి అంశాలు తలాక్ తీసుకొచ్చారు, ఆర్టికల్ 370 తీసుకొని వచ్చారు, తర్వాత రామ మందిరం తీసుకొని వచ్చారు, మరి అయోధ్య సమస్యని తీసుకొని వచ్చినారు, ఈరోజు వక్ఫ్ బోర్డును కూడా తీసుకొని వచ్చి పరిపాలన చేస్తున్నారు. ప్రజల యోగక్షేమాలు కానీ ప్రజల మంచి చెడు ఆలోచన చేసే దాంట్లో వాళ్ళు ఎక్కడ లేరు. మరి సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మము ప్రకారమే హిందువులకి ఏ ఒక్కటైనా మేలు చేసింది ఉంటే మరి బహిర్గతంగా చెప్పాలి. వాళ్ళు ఒక్క మేలు చేసిన పాపానికి పోలే. అదేవిధంగా 2014 ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చినారు. అందులో భాగంగా ప్రధానంగా రైతులు మార్చి నెలకి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న సంఖ్య 1,00,474 మంది ఆత్మహత్యలకు గురయ్యారు. ఇవన్నీ కూడా కేంద్రము హత్యలు చేసినట్టుగానే. మరి రైతులు ఎందుకు చనిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు? వారు కష్టపడిన ఫలితానికి ఫలితం దక్కుకోకున్నందుకు చనిపోయారు. వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత ఎవరిది? కేంద్రానికి. ఇంతవరకు కేంద్రం తీసుకురాలే. అదేవిధంగా 2014 ఎన్నికల హామీ ప్రకారం ధరలు ఆకాశాన్ని అంటాయి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది లేదు. ఇతర దేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని తెస్తానన్నారు, అది తేలేదు. పేదల అకౌంట్లో 15 లక్షలు డబ్బులు జమ చేస్తామన్నారు, ఇంతవరకు ఆ డబ్బులు జమ చేసిన పాపానికి పోలే. అదే రాజ్యాంగంలో ఉన్నటువంటి 25, 29, 30 ఆర్టికల్ని కొనసాగించమంటే దానికి వ్యతిరేకంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. అదే పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు పార్లమెంట్లో ఉన్నాయి. రాజకీయ పార్టీలను సంప్రదించుకోకుండా ఏకపక్షంగా నిర్ణయించి, లేదు మేము వక్ఫ్ బోర్డును నూతన సవరణ చట్టాన్ని తీసుకొని వస్తున్నామని చెప్పి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విచిత్రం ఏమంటే దీంట్లో రాష్ట్రపతి దగ్గరికి పోతే ఒకే ఒక రోజు ఆమె అనుమతి పొందింది. ఈరోజు ఎన్నో సమస్యలు రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ల దగ్గర మూలుగుతున్నాయి. ఈరోజు పక్కన ఉన్నటువంటి తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో గవర్నర్ని కూడా ధిక్కరించి, పశ్చిమ బెంగాల్లో కూడా గవర్నర్ కూడా ధిక్కరించి పరిపాలన చట్టాలు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు కాల పరిమితి ఉంది, 3 నెలల లోపల దాన్ని తీర్చాలని, తీర్చలే. ఈరోజు అటువంటి విషయాలు పెట్టుకొని మాత్రం రాష్ట్రపతి గారు ఒకటేసారి దాని ఆమోదం ఒకే రోజు. మరి అదేవిధంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మధ్య చిచ్చు పెట్టినారు. ఇంకా ప్రధానంగా ఈ వక్ఫ్ బోర్డు తీసుకురావడానికి కారణం ఏమి అంటే ముస్లింల ఆస్తులు, అంటే భారతదేశంలో ఆస్తులు ఉన్న మూడో స్థానం ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు మూడో స్థానంలో ఉన్నారు. ఆ ఆస్తులను కూడా దోచుకొని మరి రాష్ట్ర పరిపాలన, దేశ పరిపాలన చేయాలని పూనుకున్నారు. మరి ఈరోజు కాదు, మరి క్రిస్టియన్స్ ప్రాపర్టీలను కూడా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు, మీ రాష్ట్రంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు కలిగినటువంటి రాష్ట్రం కూడా ఏపీ రాష్ట్రం కూడా. అటువంటి రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని మీరు ఏ విధంగా పైకి తీసుకొని వస్తారు? మరి అదే విధంగా గుజరాత్లో 500 మసీదులు పడగొట్టారు. తమిళనాడులో 16 గ్రామాలు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. కర్ణాటకలో మరి 8 గ్రామాలు వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులను మొత్తం ఈరోజు వక్ఫ్ బోర్డు అంటే ఇండైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటే 24 గ్రామాలకు సంబంధించిన ప్రజలు రోడ్లు పాలవుతారు. మన దేశానికి స్వతంత్రం వచ్చినట్ట రానట్ట? అదేవిధంగా మన భారతదేశం మార్చి 7వ తారీఖు 1964 నుండి నేటి వరకు నరేంద్ర మోడీ వరకు పోల్చుకుంటే 16 మంది దేశ ప్రధానులు ఉన్నారు. ఈ 15 మంది ఎవ్వరూ కూడా వక్ఫ్ బోర్డు విషయంలో ఏలు పెట్టలే. అంటే ఇతను మించిన మేధావులు లేరా? వాళ్ళందరూ స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు లేరా? ఈరోజు ముస్లింలు ప్రత్యేకంగా మీరు పక్క పెడుతున్నారు అంటే స్వతంత్ర పోరాటాలలో అగ్రభామిగా ఉన్నటువంటి వారు ముస్లింసే.
మేము సిపిఐగా గర్వంగా చెప్తున్నాం. సిపిఐ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్లో సిపిఐ కార్యాలయానికి పేరు ముగ్దుం భవన్. ఒక ముసల్మాన్ ఒక వ్యక్తి, ఒక నాయకుడు మగ్దుం భవన్ గారి పేరుతో ఈరోజు భవన్ ఏర్పాటు చేశాం మేము. మరి వాళ్ళు కీలక పాత్ర వహించారు, స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. మరి 1920లో మీ మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ ఉంది. బ్రిటిష్ వాళ్ళు కాళ్ళు నొక్కుతున్నారు, వాళ్ళ కాళ్ళ కింద బతికారు. మరి ఒక ఉద్యమం ఉందా మీది స్వతంత్ర పోరాటాల్లో? ఒక మరణం ఉందా? ఒక తూటాన్ని ఎదిరించారా? ఓ పోలీసు లాఠీని ఎదిరించారా? అటువంటివి ఏమీ లేవు. కానీ ఈరోజు భారతదేశం కష్టపడి స్వతంత్రం తెచ్చుకొని 200 సంవత్సరాల పాటు తెల్లదొరలను ఎదిరించి హిందూ ముస్లిం క్రిస్టియన్ అనుకోకుండా భారతదేశానికి స్వతంత్రం తీసుకుని వస్తే ఆ స్వతంత్ర ఫలాన్ని మీరు దొంగదారిలో వచ్చి ఈరోజు అధికారాన్ని చేపట్టి ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని దోచుకోవడానికి మీరు కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టులో 70 పిటిషన్లు వేశారు వక్ఫ్ బోర్డు నూతన సవరణాన్ని రద్దు చేయమని. అందుకోసమే మేము చెప్తున్నాం, వక్ఫ్ బోర్డు విషయాల్లో ముస్లింలు దానం చేస్తే ఒక చేయికి ఇస్తే ఇంకో చేయికి తెలియకోకుండా సీక్రెట్గా దానాలు చేస్తారు. అటువంటి 100 సంవత్సరాల నుంచి చరిత్ర మాకు కావాలి అంటే ఎలా వస్తుందండి మీకు? మీకేమన్నా రాజ్యాంగంలో కానీ మరి న్యాయస్థానంలో కానీ అటువంటివి ఏమైనా చట్టాలు మీకున్నాయా? నిన్ను మించిన 15 మంది మన భారత ప్రధానులు ఉన్నారు. మరి వాళ్ళు ఏమైనా ఆ రోజు ఆలోచన చేశారా? మరి అటువంటి విషయాల్లో మీరు ఎంత పెద్ద మేధావని చెప్పేసి మీరు దొంగదారుల్లో వచ్చి అధికారం చలాయించి ఈరోజు ఆ భారతదేశ ప్రజలంతా ఒక వైపుని తీసుకొని వచ్చి కాకోకుండా వాళ్ళలో మధ్యలో చిచ్చు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. భవిష్యత్తులో క్రిస్టియన్ ఆస్తులు కూడా లాక్కోబోతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గతంలో నల్ల చట్టాలని రద్దు చేయమని చెప్పేసి ఢిల్లీలో రైతులు ఏ విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి దేశ పరిపాలన విధానాన్ని స్తంభింపజేశారో, భారతదేశంలో ఉన్నటువంటి 40 కోట్ల ముస్లింలు కూడా ఏకమై వారు కూడా ఉద్యమం చేయబోతున్నారు. వారికి కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము వెంట ఉంటాం, ముందు ఉంటాం. వారి ఉద్యమానికి కూడా తోడు నిలబడి ఆ వక్ఫ్ బోర్డులో ఏలు పెట్టుకోకుండా మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తిరుపతిలో కేవలం హిందూ దేవాలయం కాబట్టి హిందువులు మాత్రమే ఉద్యోగాలు చేయాలని చెప్పేసి ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇతర ప్రాంతాలకు, ఇతర చోట్లకు లేకపోతే వాళ్ళని తీసివేయడమో ఈరోజు శ్రీకారం చుట్టారు. కారణం ఏమి? తిరుపతి అనేది హిందూ దేవాలయం కాబట్టి హిందువులే ఉండాలని ఏ విధంగా మీరు అన్నారో, వక్ఫ్ బోర్డులో కూడా ముస్లింలకు సంబంధించింది కాబట్టి అది ముస్లింలు మాత్రమే దాని పెత్తనం ఉండాలి. నేను ఇంకా ప్రధానంగా అడుగుతున్నా, ఏ ముస్లిం, పేద ముస్లిము పోలీస్ స్టేషన్లో పోయి వక్ఫ్ బోర్డు పెద్ద నాకు మోసం చేశాడని కంప్లైంట్ ఇచ్చాడా? కోర్టులో కంప్లైంట్ పిటిషన్ వేశారా? ఒక జిల్లా అధికారికి ఏమన్నా లెటర్ ఇచ్చారా మాకు న్యాయం చేయమని? మరి న్యాయం చేయమని ఎవరు అడగని దాంట్లో మీరు న్యాయం చేసేకపోతున్నారే. మీరు అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నాం, ఎక్కడ కలకత్తా, బాంబేలో బాంబులు వేసిన కిరణ్ని వేరే దేశంలో ఉండి ఏ విధంగా పట్టుకొని వచ్చి ముంబై కోర్టుకు అప్పచెప్పారో, మన భారతదేశంలో ఉన్నటువంటి 16 లక్షల కోట్లను బ్యాంకు లోన్లను ఎగరగొట్టినటువంటి ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళని పట్టుకొని వచ్చేకి నీకు చేత కాదా? నీకు చేత కాదని ఈ సందర్భంగా అడుగుతున్నాం. వాళ్ళని పట్టుకొని రండి. అటువంటి కంప్లైంట్లు ఉండేవి పట్టించుకోండి, కంప్లైంట్లు లేనివి పట్టించుకుంటే ఏం దీని అర్థం? అదే పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మీరున్నారు. మీరు రాష్ట్రంలో కాదు దేశంలో కూడా వక్ఫ్ బోర్డు విషయాల్లో ఏలు పెట్టకూడదని చెప్పేసి మీరు నరేంద్ర మోడీకి చెప్పండి. అది పెడితే దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమం నుంచి మరి ఇబ్బందులు పడతారు. మరి ఇగో ప్రధానంగా చెప్తున్నాం, ఏదో ముస్లింలే అని చెప్పేసి హిందూ ముస్లిం క్రిస్టియన్స్ని కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఏకం చేసి వక్ఫ్ బోర్డులో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించి మిమ్మల్ని ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి మాట్లాడి.